Friends, welcome to my channel. Friends, ఈరోజు అయితే కొత్త న్యూస్ అయితే మీ ముందుకు రావడం జరిగిందన్నమాట. ఎందుకంటే క్యాలెండర్ చూసిన తర్వాత నాకు కొద్దిగా చిన్న డౌట్ వచ్చిందనమాట. మీకు కూడా క్లారిటీ చేయండి. ఎందుకంటే ఫిబ్రవరి 2023 క్యాలెండర్ ఫిబ్రవరిలో వచ్చేసి 28 రోజులు మాత్రమే ఈ క్యాలెండర్లో రావడం జరిగింది. ఒకటి గమనించండి, ఫిబ్రవరి 2023లోన డేట్ వచ్చేసి ఫిబ్రవరి 28 తారీఖు మాత్రమే రావడం జరిగింది. ఇప్పుడు 2024లోన ఇదే ఫిబ్రవరి వచ్చేసి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫిబ్రవరి 2024లోన ఫిబ్రవరి 28 రాకుండా 29 రావడం జరిగింది. అది ఎట్లా వచ్చిందంటే అసలు అర్థం కావడం లేదు. ఇక్కడ మన ఆంధ్రాలోనే ఇలా వచ్చిందా, లేక తమిళనాడులో ఇలా వచ్చిందా, లేకుంటే అన్ని రకాల భాషల ఈ రకంగా 29 రోజులు ఫిబ్రవరిలో వచ్చిందా, ఒక డౌట్. ఆ డౌట్ కోసమే నేనేమంటున్నానంటే క్యాలెండర్ చూసే వాళ్ళు మాత్రానికి 2024 క్యాలెండర్లోన 28 రోజులు ఫిబ్రవరి వచ్చిందా లేదా ఒక్కసారి కమెంట్ చేయండి. 2023 క్యాలెండర్ కూడా చూడండి. చూసిన తర్వాత 2023లోన ఫిబ్రవరి 28 తారీఖు మాత్రమే వచ్చింది. అంటే అప్పుడు సంవత్సరానికి వచ్చేసి 365 రోజులు మనకి అందరికి తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు ఈ రకంగా మనము తెలుసుకున్నట్లయితే 29 ఫిబ్రవరి రావడం వల్ల మనము 365 రోజులు వస్తాయా, 366 రోజులు వస్తాయా అని ఒక చిన్న డౌట్ అనమాట. మనమైతే ఫిబ్రవరి 2023 అనమాట. ఇక్కడ వచ్చేసి ఫిబ్రవరి 2023లోన మనకు వచ్చేసి ఫిబ్రవరి 28 తారీఖు మాత్రమే మన క్యాలెండర్లో వచ్చింది 2023లోన. కానీ ఇప్పుడు కొత్తగా కొత్త విషయం ఏమంటే ఇప్పుడు 2024లో వచ్చిన క్యాలెండర్స్ వచ్చేసి ఫిబ్రవరి వచ్చేసి 29 రోజులు రావడం జరిగిందనమాట. అదొక చిన్న డౌట్ వచ్చేసింది. ఎందుకంటే మనం ఫిబ్రవరి వచ్చేసి 2023లో వచ్చేసి 28 రోజులు మాత్రమే రావడం జరిగింది. అప్పుడు సంవత్సరానికి వచ్చేసి 365 రోజులు మాత్రమే మనం అనుకుంటాం అనమాట. కానీ ఇప్పుడు 2024 తర్వాత ఫిబ్రవరి వచ్చేసి 29 తారీఖు రావడం వల్ల మనము 365 రోజులు అనాలా, 366 రోజులు అనాలా అనే ఒక డౌట్, ఒక రోజు పెరిగిందా అని ఒక చిన్న డౌట్ మీద ఈ వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చితే కంపల్సరీ అయితే కమెంట్ చేయండి. మీరు ఫస్ట్ క్యాలెండర్స్ అయితే 2023 కానీ 2024 రెండు పక్కన పక్కన పెట్టుకొని కాసి ఆ క్యాలెండర్ చూసిన తర్వాత మీకు ఆ డౌట్ క్లియర్ చేసుకోవడానికి కమెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.